హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. అసలు ఎంత బాగున్నాయో ఈ జార్జెట్లో. ఎక్కువ శారీస్ తేలేదండి, క్వాలిటీ అయితే మస్తుంది. అంటే ఇది క్రేఫా జార్జెట్ అర్థం కావట్లా, సూపర్ క్వాలిటీ అండి. అయితే మాత్రం చాలా బాగుంది. పళ్ళు వస్తుంది. ఇవి డ్యామేజ్లో వచ్చాయండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు. డ్యామేజ్ వస్తే నేను చెప్తానండి ఎక్కడొచ్చింది ఏంటి అనేది కూడా. ఇవి ఫ్రెష్ అయితే 5000 6000 ఉంటాయండి. ఓకేనా?
పెట్టుకో పలక.
స్లేట్.
నెంబర్లు పెట్టుకో.
ప్రతిసారి ఇలాగే వస్తుందని కాదు, ఒక్కోటి ఒక్కోలాగా వస్తుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అసలు ఎంత బాగుందో తెలుసా అండి శారీ. ఎక్సలెంట్ పీసెస్ అండి. అసలు ఇందులో ఎన్నో రాలేదు, కొంచెమే వచ్చే, మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. ఓకేనా? శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా వచ్చింది. ఒకవేళ డ్యామేజ్ వచ్చినా అండి, ఇది పైనుంచే రఫ్ కొట్టు వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ క్వాలిటీ అండి, ఎక్సలెంట్ ఉంది, నిజంగా సూపర్ ఉంది. పీస్ ఎలా ఉందండి మీరు చెప్పండి. క్వాలిటీ ఉందండి, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? పళ్ళు అండి, స్కై బ్లూ, ఇలా స్కై బ్లూ థిక్ బ్లూ అలా వస్తుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? చాలా షైన్ ఉంది. ఇది హెచ్ఓ క్రేఫ్ లాగా ఉందండి, జార్జెట్ కాకుండా హెచ్ఓ క్రేఫ్ మీద. హెచ్ఓ క్రేఫ్ అయితేనే ఇంత షైన్ వస్తుందండి, జార్జెట్ అయితే రాదు. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఎక్సలెంట్ పీస్ కదా, బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఎల్లో అసలు అద్రిపోతుందండి, ఎల్లో నిజంగా క్యాక్ ఉంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ కదా, మీరేమంటారు? చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా?
ఇదండి, ఎక్కడో కొంచెం నలిగినట్టు, అసలు ఇది చెప్పుకునేది కూడా కాదు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? ఇవి మనకి డ్యామేజ్లోనే వచ్చాయండి. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే నేను చెప్తాను. హోల్ ఏదైనా కనపడితే మాత్రం ఖచ్చితంగా చెప్తానండి. ఓకే, శారీ అయితే అసలు అంత బాగుందంటే అంత బాగుందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. నిజంగా నిజంగా చెప్తున్నా, సూపర్ క్వాలిటీ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది మూడో నెంబర్ అండి. 1699 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ మీరు తీసేస్తే దీనికి ఎంత పెడుతున్నారు అనేది ఆలోచించండి. ఎక్సలెంట్ పీసెస్, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఇది ప్యూర్ జార్జెట్ అండి. పళ్ళు యాక్చువల్గా ఇవి ఓపెన్ చేయకూడదండి. ఓపెన్ చేస్తే శారీ అనేది నలిగిద్ది, కానీ తప్పదండి. నాకు ఓపెన్ చేస్తేనే చాలా బాగా సేల్ ఉంటుందండి. ఓపెన్ చేయని బేరం అస్సలు బేరం ఉండదండి. నిజం చెప్తున్నా, 5Kకి దగ్గరలో ఉన్నానండి. మీరందరూ మీ అందరి సహకారం నా దగ్గర ఉండబట్టే నేను ఇంత దగ్గరలోకి వచ్చేసాను. చాలా thanks అండి. మీరందరూ నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్ చాలా బాగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా బాగా చూస్తున్నారు. Thank you అండి అందరికీ కూడా. నాలుగో నెంబర్ అండి, 1699 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఒరిజినల్ సపోటా కలర్ అండి. యాక్చువల్గా ఈ కలరు అనేది మీకు అర్థం కాకపోవచ్చు, కానీ కలర్ అయితే మస్తుంది. ఇది ఎలా ఉన్నా కూడా ఎలాంటి వాళ్ళకైనా సెట్ అయ్యిద్ది అనమాట. ఫోన్లో అయితే కరెక్ట్గానే వస్తుందండి కలరు. ఓకేనా? ఇదండి ఏంటి డ్యామేజీ అంటే ఇదిగోండి, ఇది అదే థ్రెడ్తో వాళ్ళు కుట్టేసి వస్తుందండి. ఓకేనా? ఇంకా మనకి హోల్ ఉండదు, ఇది అదే వచ్చేసిద్ది, వీవింగ్ వచ్చేసిద్ది దాంతోనే. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. నిజంగా నాకు చాలా బాగా నచ్చాయి ఐటము. ఓకే, మీరు తీసుకున్నా కూడా మంచి రివ్యూ ఇస్తారండి, బాగున్నాయండి అని చెప్తారు. ఇది బ్లౌజ్ ఎంత బాగుందో, బ్లౌజు కలర్ కూడా మస్తుందండి. ఐదో నెంబర్ అండి. నెంబర్ వచ్చి 5 అండి. పళ్ళు చాలా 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 బాగుంది, క్వాలిటీ కూడా మస్తుంది. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకేనా?
చేంజ్. చాలా బాగుందండి. ఇది బ్లౌజ్. ఇది మంచి స్కై బ్లూ అండి, రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలరు. 6వ నెంబర్ అండి. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి ఎంత బాగుందో అండి, ఆనియన్ పింక్ శారీ అయితే క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. నిజంగా చెప్తున్నా, నిజంగా నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇవి డ్యామేజీ అంటే హోల్స్ రావండి. హోల్ ఏదైనా వచ్చినా కూడా బై మిస్టేక్ హోల్ వచ్చినా కూడా పైనుంచే ఇది వర్క్ వచ్చేసిద్దండి. ఓకే, ఇదిగోండి, ఇది బ్లౌజు. శారీ అయితే మంచి ఆనియన్ పింక్లో థిక్కు కలర్ అండి. ఎక్సలెంట్ పీస్ అండి. దీని నెంబర్ వచ్చేసరికి 7వ నెంబర్ అండి. నెంబర్ 7, 1699 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీస్ అంటే ఇవేనండి. పళ్ళు జామ్దానికి ఎలా మీరు నాకు ఎలా కొన్నారో జామ్దాని ఇది రన్ కార్డు అలా కొనండి. ఎంత బాగున్నాయో అంత బాగున్నాయి. ఓకేనా? నిజంగా అంతకన్నా అలా ఆ సరుకు దొరికినప్పుడు నేను ఎంత ఆనందపడ్డానో, ఈ ఐటెం దొరికినప్పుడు కూడా నాకు, నేను యాక్చువల్గా ఈ ఐటెం నేను వెళ్ళి చూడలేదు, అంత బాగుంది. యాక్చువల్గా నేను వెళ్ళుంటే బేలు బేలు పట్టుకొచ్చుకునేదాన్ని. చాలా బాగుంది. ఓకేనా? 8వ నెంబర్ అండి, 18 కాదు 8వ నెంబర్ అండి. దీని రేట్ వచ్చేసరికి ఇది ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కోసారి అండి మనం వెళ్ళకపోయినా మంచి ఐటెం వస్తుందండి. ఒక్కోసారి మనం వెళ్ళినా కూడా మంచి ఐటెం దొరకదు. పళ్ళు ఎంత బాగుందో చీర, టమోటా రెడ్, టమోటా పింక్, అదొక రకమైన కలర్ అండి. పింక్ రాణి కలర్ కాదు, ఆ టయానికి కనకాంబరం కలర్ కాదు, చాలా బాగుంది. కరెక్ట్ కలర్ వచ్చింది ఫోన్లో కూడా. ఎక్సలెంట్ పీస్. బోర్డర్ చూసారు ఎంత బాగుందో, ఎంత హైలైట్ ఉందండి శారీ, నిజంగా సూపర్ ఉంది. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? నిజంగా చాలా బాగుందండి. 9వ నెంబర్ అండి.
ఇది కరెక్ట్గా నెమల పింఛింగ్ కలర్ అండి. ఈ కలరు అనేది తొందరగా దొరకదు. శారీ అయితే నిజంగా చాలా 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 బాగుంది. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, ఇలా బుట్టీసు, బార్డరు, బుట్టి పెద్ద బార్డరు, పెద్ద బుట్టీసు, చిన్న బుట్టీసు ప్లస్ బార్డరు. ఎక్సలెంట్ పీస్ అండి. కలర్ కూడా మస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? సూపర్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోగాకండి. 10వ నెంబర్ అండి ఇది. 1699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇందాక చూపించిన కలర్ కన్నా ఇది ఒక రకం కలర్, అదొక కలర్ అండి. రామా గ్రీన్లో కూడా ఇది ఒక రకం షేడ్ ఉంది, లక్స్ గ్రీన్ లా అనిపిస్తుంది. బాగుంది చీర అయితే, మంచి కలరు, సూపర్ ఉంది. అంటే యాక్చువల్గా ఈ కలరు ఎవరికైనా సెట్ అవుతుంది అనమాట. అంటే బాగా కొంచెం రంగు తక్కువైన వాళ్ళకైనా బాగుంటుంది, బాగా రంగు తక్కువైన వాళ్ళకైనా బాగుంటుంది, బాగా రంగు ఉండే వాళ్ళకైనా బాగుంటుంది. అంటే యాక్చువల్గా ఎవరికైనా బాగుండే కలరు అనమాట. ఎక్సలెంట్ అండి. ఇలాగే చినాన్ జార్జెట్లో ఈ కలర్ తెచ్చానండి, చాలా పీస్ తెచ్చా. అయితే చాలా పీస్ తెచ్చా, ఇట్టే అయిపోయినాయండి. నిజంగా చాలా బాగున్నాయి. ఓకేనా? 11వ నెంబర్ అండి. 1699, 11వ నెంబర్ అండి. ఓకేనా? ఉన్నానా? ఇది పళ్ళు అండి. చాలా బాగుంది కదా, నిజంగా ఎక్సలెంట్ పీస్. నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఓకే, మంచి కనకాంబరంలో కూడా థిక్ కలర్, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇదండి, నేను వర్క్ చేసేస్తుంది, వర్క్ వచ్చేసిద్ది అని చెప్పాను కదా. మీకు ఇక్కడ ఏదైనా డ్యామేజ్ కనపడుతుందా? దీని స్పెషల్ ఏంటి అంటే ఇదేనండి. దీనికి ఇక్కడ ఇలా కుట్టేసి వస్తుంది, హాయిగా ఉంటుంది కదండి, ఇంకా కనపడదు అనమాట. ఓకేనా? శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఇది బ్లౌజ్. ఓకే, ఎక్సలెంట్ పీస్ కదా. 12వ నెంబర్ అండి. 1699 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, పళ్ళు అండి. చాలా బాగుంది ఐటమ్. ఎక్సలెంట్ పీస్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ పీస్ అండి. ఇది బ్లౌజ్ అండి. 13వ నెంబర్ అండి. 1699 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇంతవరకు అండి వచ్చింది. ఇంతవరకు అసలు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా ఏ కలర్ ఉందన్నా కూడా ఫటాఫటా పెట్టుకోండి. Thank you.